ఓన్లీ టీనేజర్స్లోనే కాకుండా అడల్ట్స్లో కూడా మనం పింపుల్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. మెయిన్గా హార్మోనల్ ఇష్యూస్ వల్ల. కొంతమందికి స్ట్రెస్ ఇండ్యూస్డ్ పింపుల్స్ కూడా ఉంటాయి. ఈ మధ్య ఎక్కువగా ఫోర్హెడ్ పైన పింపుల్స్, బ్యాక్ పైన పింపుల్స్తో కూడా వస్తూ ఉన్నారు. ఒకవేళ మనకి డాండ్రఫ్ ఉన్నా, స్కాల్ప్ ఆయిలీగా ఉన్న ఫోర్హెడ్ పింపుల్స్ కానీ, బ్యాక్ సైడ్ పింపుల్స్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ మనం దాన్ని ట్రీట్ చేసుకొని తర్వాత పింపుల్స్ని ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కాకుండా మనం తీసుకునే డైట్, తర్వాత మన హార్మోనల్ ఇష్యూస్ లైక్ పీసీఓడి కానీ, థైరాయిడ్ కానీ, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఉండి ఓసీపిల్స్ వాడుతున్న వాళ్ళలో, ఇలాంటి అన్ని రీజన్స్ వల్ల కూడా మనం పింపుల్స్ అనేవి ఈ మధ్య ఎక్కువగా చూస్తూ ఉన్నాము. సో అసలు ఈ పింపుల్స్ ఎలా ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి? పింపుల్స్లో మెయిన్గా గ్రేడ్స్ ఉంటాయి. ఫస్ట్ గ్రేడ్లో ఏంటంటే మనకి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అంటాం కదా, అలాంటివి ఉంటాయి. తర్వాత అవి స్కిన్ కలర్ లీజన్స్ కొంచెం పెద్దగా అవుతూ ఉంటాయి. ఇంకా కొంతమందిలో అవి పస్ కింద మారుతూ ఉంటాయి, అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి. ఇంకా కొంతమందిలో ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువైపోయి గడ్డల మాదిరిగా ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం ఎర్లీ స్టేజెస్లో ట్రీట్ చేసుకోకపోతే, లేదు మనం దాన్ని గిచ్చుతూ ఉంటే మచ్చలు పడే అవకాశం ఉంటుంది. దాంతో పాటు గుంతలు కూడా పడే అవకాశం ఉంటుంది.